హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అనితారెడ్డి. చాలా మంది జీవితంలో పెద్ద కన్ఫ్యూజన్ లో ఉన్నారు అంటే, ఏదైనా ఉంది అంటే, మనం విజయం సాధించాలన్నా, మన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలన్నా హార్డ్ వర్క్ ఇంపార్టెంటా, స్మార్ట్ వర్క్ ఇంపార్టెంటా? హార్డ్ వర్క్ అంటే ఏంటి, స్మార్ట్ వర్క్ అంటే ఏంటి, అసలు ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి? ఇలా చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఈ రోజు ఈ వీడియోలో మనం అవన్నీ క్లియర్ చేసుకున్నాం. మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఏమేం పాటించాలి అనేది క్లియర్ గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ లోకి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిజినెస్ లో విజయాన్ని త్వరగా ఏది తెచ్చిపెడుతుంది? హార్డ్ వర్కా, స్మార్ట్ వర్కా? మన లైఫ్ లో ఏ సమయంలో ఏ పని చేయాలన్నది మనం తెలుసుకోవాలి. దాన్ని మనం నేర్చుకున్నప్పుడు మాత్రమే మనము ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతాం. హార్డ్ వర్క్ అంటే ఏంటి తెలుసుకుందామా? ఫస్ట్ వన్, హార్డ్ వర్క్ అంటే ఏంటంటే ఒక్క రోజులో పది గంటల నుంచి పన్నెండు గంటలు ఫిజికల్ గా నా ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టి పని చేయడాన్ని హార్డ్ వర్క్ అంటారు. హార్డ్ వర్క్ అంటే శ్రమ, కష్టపడడం. హార్డ్ వర్క్ అంటే టైం, మన టయాన్ని ఇన్వెస్ట్ చేయడం. హార్డ్ వర్క్ అంటే డెడికేషన్ గా ఉండడం, డిసిప్లైన్ గా ఉండడం. హార్డ్ వర్క్ అంటే ఒక పనిని కష్టపడి శ్రద్ధగా చేయడం. అయితే స్మార్ట్ వర్క్ అంటే ఏంటి? స్మార్ట్ వర్క్ అంటే తక్కువ, మనకున్నటువంటి తక్కువ టైంలో తక్కువ ఎనర్జీతో తక్కువ ఎఫర్ట్స్ తో ఎక్కువ రిజల్ట్ తీసుకురావడం స్మార్ట్ వర్క్ అంటారు. ఎలా స్మార్ట్ వర్క్ అంటే అంత తక్కువ టైంలో రిజల్ట్ ఎలా తీసుకొస్తారు? ఒక స్ట్రాటజీతో అండ్ ఒక సిస్టమేటిక్ గా అండ్ ఒక టెక్నాలజీని యూజ్ చేసుకొని చేసే వర్క్నే స్మార్ట్ వర్క్ అంటారు కదా. ఎలా అనుకుంటున్నారా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ వర్క్ ని ఒక స్ట్రాటజీతో ఒక సిస్టమేటిక్ గా కన్ఫ్యూజ్ లేకుండా ఎవరికి కాల్ టు యాక్షన్ క్లియర్ గా డిజైన్ చేసుకుంటే స్టెప్ బై స్టెప్ దాన్నే స్మార్ట్ వర్క్ అంటారు. ఎలా అనుకుంటున్నారా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనము ఒక పది మంది కస్టమర్స్ దగ్గరికి డోర్ టు డోర్ వెళ్లాల్సి వస్తుంది అంటే అది హార్డ్ వర్క్. అదే స్మార్ట్ వర్క్ అంటే, స్మార్ట్ వర్క్ అంటే మీరు వంద మందికి ఒకేసారి రీచ్ కావాలంటే, కానీ నేను మీతో వీడియోలో ఎలా కనెక్ట్ అవుతున్నానో అలా మీరు కూడా ఒక డిజిటల్ వీడియో చేసి ఒకేసారి వంద మందికి పంపించేశారు అనుకోండి, అది స్మార్ట్ వర్క్ అవుతుంది. హార్డ్ వర్క్ అయితే డోర్ టు డోర్ వెళ్లాల్సింది వస్తుంది. స్మార్ట్ వర్క్ అయితే ఇంటి నుండే మనం ఉన్న చోటు నుంచే వంద మందికి వెయ్యి మందికి కూడా చేరవేయగలుగుతాం ఒకేసారి. అది స్మార్ట్ వర్క్ కి హార్డ్ వర్క్ ఉన్న డిఫరెన్స్. హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ ఏది బెస్ట్ అంటే ఫిజికల్ ఎఫర్ట్ ఎక్కువగా పెడితే హార్డ్ వర్క్ అవుతుంది. అదే మన బ్రెయిన్ మన స్ట్రాటజీ ఎక్కువగా ఉపయోగిస్తే స్మార్ట్ వర్క్ అవుతుంది. హార్డ్ వర్క్ అయితే టైం కన్జ్యూమింగ్ ఎక్కువ ఉంటుంది. అదే స్మార్ట్ వర్క్ అయితే టైం చాలా సేవ్ అవుతుంది. హార్డ్ వర్క్ అయితే చాలా మందితో వర్క్ చేయించాలి. స్మార్ట్ వర్క్ అయితే మ్యాన్ పవర్ చాలా తక్కువతోనే అనుకున్న టయానికి అనుకున్న రిజల్ట్ తీసుకొచ్చుకోవడానికి చాలా యూజ్ఫుల్ గా ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చెప్తున్నానండి. ఇప్పుడున్న ఆటోమేషన్ టూల్స్ ను ఉపయోగించుకోవాలి అంటే స్మార్ట్ వర్క్ చేయాల్సిందే. హార్డ్ వర్క్ చేస్తాము అనుకుంటే గ్రోత్ ఉంటుంది, కానీ స్లోగా గ్రోత్ అనేది ఉంటుంది. స్మార్ట్ వర్క్ చేసామంటే పక్కా ప్రణాళికతో సోషల్ విజిబిలిటీని యూజ్ చేసుకుంటాము అంటే స్మార్ట్ గా సక్సెస్ కు గ్రోత్ కు రీచ్ అవ్వడానికి ఎక్కువ పర్సంటేజ్ గ్రోత్ ను చూడగలగడానికి ఆస్కారం ఉంటుంది. అన్ని బాగున్నాయి, కానీ బిజినెస్ లో ఏది అవసరము అని మీకు డౌట్ రావచ్చు. ఎస్, బిజినెస్ లో ఏది అవసరం? బిజినెస్ లో అయితే హార్డ్ వర్క్ కావాలి, అలాగే స్మార్ట్ వర్క్ కూడా కావాలి ప్రజెంట్ ఉన్న రోజుల్లో. కానీ ఎందుకు మీరే కదా హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ గురించి చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. కానీ హార్డ్ వర్క్ అనేది మీ బలం, స్మార్ట్ వర్క్ మీ దిశ. మీ డైరెక్షన్ లో మీరు ఎదగడానికి స్మార్ట్ వర్క్ చాలా అవసరం, ఎస్పెషల్లీ బిజినెస్ లో. విజయం కోసం మీకు మీ బలం కావాలి, అలాగే మీకు ఒక దిశ కావాలి. మీ బలము మీ దిశ, హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ రెండు కావాలి. ఇదేంటండి రెండు ఎలా, how to possible? Example చెప్తాను. ఒక రైతు ఉదయం నుండి సాయంత్రం వరకు హార్డ్ వర్క్ చేస్తాడు, అవునా? హార్డ్ వర్క్ అనేది రైతు మాత్రమే చేస్తున్నాడు. మార్కెటింగ్ చేసుకోవడంలో స్మార్ట్ గా వర్క్ చేయకపోవడం వల్ల ఈ రోజుకి కూడా రైతుల పరిస్థితులు చాలా దీనంగా ఉన్నాయి. అదే ఒక రైతు స్మార్ట్ వర్క్ నేర్చుకుంటే తను పండించే ప్రోడక్ట్ ను తనే, తను పండించిన క్రాప్ ను ఒక కార్పొరేటర్ గా తనే మార్కెటింగ్ చేసుకుంటే, అదే రైతు పండిస్తున్నాడు, దానికి ఎంత డిమాండ్ ఉన్నా కూడా దళారు చేతిలో మోసపోతున్నాడు. అదే మనము మనం పండిస్తున్న ప్రోడక్ట్ కి మార్కెటింగ్ డిమాండ్ రీసెర్చ్ చేస్తే అదే రైతు హార్డ్ వర్క్ తో పాటు స్మార్ట్ వర్క్ చేసుకుంటే ఎలాంటి కష్టాలు ఉండవు. టెక్నాలజీని యూజ్ చేస్తే అదే స్మార్ట్ వర్క్ అవుతుంది. హార్డ్ వర్క్ ఎందుకు అవసరము? ఒక ధాన్యం పండించాలి అంటే ఒక రైతు హార్డ్ వర్క్ చేయకుండా స్మార్ట్ వర్క్ తో ధాన్యం పండుతుందా? పండదు. కానీ అదే హార్డ్ వర్కరు పండించిన దాన్ని స్మార్ట్ వర్క్ చేసి అమ్ముకుంటే సక్సెస్ అనేది కంపల్సరీ ఉంటుంది కదా. అదే hard work smart work difference. ఇప్పుడు ప్రతి రైతు హార్డ్ వర్క్ చేస్తున్నాడు, స్మార్ట్ వర్క్ చేయకపోవడం వల్లనే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. అవునా కాదా? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. హార్డ్ వర్క్ చేసే వాళ్ళు అంటే అదే రైతు పండిస్తున్నాడు, దానికి ఎంత డిమాండ్ ఉన్నా కూడా దళారి చేతిలో మోసపోతున్నాడు. అదే మనము హార్డ్ వర్క్ చేసేవాళ్ళు అంటే కష్టపడేవాడు జీవిస్తాడు. అదే స్మార్ట్ వర్క్ చేసేవాళ్ళు ఎదుగుతాడు, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు ప్రతి ఒక్కరూ. స్మార్ట్ వర్క్ చేసేదానికి నేను మీకు ఒక ఫైవ్ పవర్ఫుల్ టిప్స్ చెప్పనా. నువ్వు ఏదైనా ఒకటి స్టార్ట్ చేసే ముందు పక్కా ప్లాన్ చేసుకున్నావు అంటే ఒక గంట టైం కేటాయించి వర్క్ స్టార్ట్ చేసే బిఫోరే ప్లాన్ చేసుకున్నట్టయితే నీకు రోజులో ఐదు గంటలు టైం సేవ్ అవుతుంది. నెక్స్ట్ వన్, నువ్వు చేసే పనిని ఈరోజు ఆటోమేషన్ చేసుకోవాలి. చాలా టూల్స్ ఉన్నాయి, వాట్సాప్ అని, క్యాన్వాలో చాలా రకాల పోస్టర్స్ చేసి ఒకేసారి వంద మందికి వెయ్యి మందికి రీచ్ అవ్వడానికి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి కదా. ఆ టూల్స్ అన్నింటినీ యూజ్ చేసుకోండి. ఒక రైతు అయితే మీకు రావాల్సిన మ్యాన్ పవర్ ఒకేసారి ఒక మెసేజ్ చేసేయచ్చు. మీరు ఒక బిజినెస్ మ్యాన్ అయితే ఒకేసారి మీ ప్రోడక్ట్ ను లక్షల మందికి రీచ్ అయ్యేటట్టు మీరు సోషల్ వెబ్సైట్స్ లో ఉపయోగించి అప్లోడ్ చేయొచ్చు, పోస్ట్ చేయొచ్చు. అలాగే థర్డ్ వన్, అన్ని పనులు మీరే చేయాల్సిన అవసరం లేదు. మీరు పక్కా ప్రణాళికతో మొదలు పెడితే మీరు వన్ అవర్ టైం కేటాయిస్తే మీ ఫైవ్ అవర్స్ సేవ్ అవుతుందన్నారు కదా. ఎవరి పని ఎవరితో ఎలా చేయించుకోవాలో కూడా తెలియాలి. మీరు మాత్రమే కష్టపడతాము అంటే మంచి పని వాళ్ళు మాత్రమే అవుతాము. మనం మాత్రమే చేయాలనుకున్నప్పుడు, అదే మనం చేయించుకోవాలి అనుకున్నప్పుడు అది స్మార్ట్ వర్క్ అవుతుంది. మనతో పాటు మనకు ఒక బలము, ఒక టీం అనేది మన వెనక ఉంటే మనం ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ స్మార్ట్ వర్క్ గురించి తెలుసుకోవాల్సిన పాయింట్లలో వన్ ఆఫ్ the point. అలాగే fourth one, high impact task అనేది మనము స్టార్ట్ చేయాలి. అంటే మనం చేయాలనుకుంటున్న పని మీద ఫోకస్, కనీసం ఒక ట్వంటీ పర్సెంట్ అయినా ఆ పని గురించి ముందే ఫోకస్ చేయండి. ఎప్పుడైతే మీరు ట్వంటీ పర్సెంట్ ఫోకస్ చేసినా ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ అనేది మీరు తీసుకురాగలుగుతారు. ఆ వర్క్ లో మీరు చేస్తున్న పని అయితే మీ నైపుణ్యాన్ని ఎయిటీ పర్సెంట్ చూపించగలుగుతారు. మీరు ఒక బిజినెస్ అయితే ఎయిటీ పర్సెంట్ లీడ్స్ జనరేట్ చేసుకోగలుగుతారు. మీరు చేసేది ఏదైనా వర్క్ అయితే ఆ వర్క్ లో ఎయిటీ పర్సెంట్ నైపుణ్యాన్ని మీరు నేర్చుకోగలుగుతారు.
ఇది smart work. Next fifth one, ఎప్పుడు కూడా లర్నింగ్ అనేది జీవితంలో ఆపకూడదు, అప్డేటివ్ గానే ఉండాలి. ఎవరైతే స్కిల్స్ నేర్చుకుంటూ ఉంటారో, డైలీ కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త టెక్నాలజీని అబ్జర్వ్ చేసుకుంటూ అప్డేట్ అవుతూ ఉంటారో ఎప్పుడు స్మార్ట్ వర్క్ చేయగలుగుతారు, స్మార్ట్ గా ఉండగలుగుతారు. ఇది మీరందరూ గుర్తుంచుకోవాలి. కష్టపడి పని చేయడం వల్ల మీకు విలువ పెరుగుతుంది, కానీ స్మార్ట్ గా అప్డేటివ్ గా పని చేయడం వల్ల మీకు విజయం అనేది వస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. మీ బిజినెస్ ను హార్డ్ వర్క్ తో మొదలు పెట్టండి, స్మార్ట్ వర్క్ ను పెంచుకోండి. అప్పుడు మీ గ్రోత్ ఆపడం ఎవ్వరి వల్ల కాదు. స్మార్ట్ వర్క్ కి హార్డ్ వర్క్ కి కొంతవరకు మీకు ఖచ్చితంగా ఈ వీడియో డిఫరెన్స్ ఏంటనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీలో ఎవరైనా మేము కూడా ఏదో ఒకటి జీవితంలో చేయాలనుకుంటున్నాము, ఎలా మొదలు పెట్టాలో తెలియట్లేదు, మాకు అన్ని తెలుసు కానీ మేము జీవితంలో మొదలు పెట్టలేకపోతున్నాము, లేదు మేము ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నాం కానీ ఎలా ఏదైనా ఒకటి స్టార్ట్ చేయాలో మాకు తెలియట్లేదు అనుకుంటున్న వాళ్ళు చాలా మంది, మాకు కెరియర్ గ్యాప్ వచ్చింది, ఇంకా మేము ఏమైనా చేయగలుగుతామో లేదో అనే డిస్కషన్ చేసుకోవడానికి కానీ, లేదు మీ మనసులో ఒక మాట ఉంది అది చెప్పుకోవడానికి కూడా మాకు ఏ సపోర్టు లేదనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ప్రతి సోమవారము ఫ్రీ వెబినార్ అనేది ఉంటుంది. ఆ వెబినార్ లో మీరు జాయిన్ అవ్వచ్చు, మోర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అలాగే మీరు కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వాల్యుబుల్ వీడియోస్ తో మీ ముందుకు వస్తూనే ఉంటా.